బహుశా మన పూర్వీకులు అప్పట్లో పశువులు గర్భం దాల్చ దాల్చలేదని ఇలాంటి సాంప్రదాయమైన పద్ధతిలో పరీక్షలు చేసి తెలుసుకున్నారేమో. అదే పుణ్యకోటి పరీక్ష. మీ గోవు నుండి మూత్రాన్ని సేకరించాలి. కరెక్ట్గా పది ఎంఎల్ మూత్రాన్ని అయితే ఒక డబ్బాలో పోసుకోవాలి. గోమూత్రం పోసిన డబ్బాలో నలభై ఎంఎల్ మంచినీరును పోయాలి. తదుపరి ఒక ప్లాస్టిక్ డబ్బాలో దూది పెట్టుకోవాలి. అందులో పదిహేను నుంచి ఇరవై గోధుమ గింజలు వేసుకోవాలి. ఆ గోమూత్రాన్ని వాటర్ని రెండింటిని ఇలా మిక్స్ చేయాలి కలిసేంత వరకు. ఏదైతే వాటర్ని మూత్రాన్ని కలిపిన అది ఉందో ఆ మిశ్రమాన్ని ఆ గింజలపై పడేటట్టు నెమ్మదిగా మొత్తం పోసేయాలి. తదుపరి ఆ ప్లాస్టిక్ డబ్బాకైతే మూత గట్టిగా బిగించుకోండి. అలానే ఇంకో డబ్బాల అదే సంఖ్యలో పదిహేను నుండి ఇరవై గోధుమ గింజలు అందులో వేసి దానిపై పరిశుద్ధమైన నీరును పోయండి. ఇప్పుడు మనం చేసిన పరీక్ష విధానం ఏంటి? పుణ్యకోటి పరీక్షా విధానము. గోవు మూత్రం కలిపిన డబ్బా అందులో ఉన్న గోధుమలు మొలకలు రాకుండా బ్లాక్గా మారితే మీ ఆవు ఎనభై శాతం ప్రెగ్నెన్సీతో ఉన్నట్టే. లేదు మంచిగా మొలకలు వచ్చినాయంటే ఫెయిల్ అయినట్టే. ఒకవేళ మొలకలు రాకుంటే తదుపరి మూడు నెలలు కంప్లీట్ అయిన తర్వాత డాక్టర్ గారితో చేయి పెట్టి సూడి పరీక్ష అనేది చేపించుకోండి. అలానే ఉట్టి నీరు పోసింది మొలకెత్తుతుంది. దానికి దీనికి డిఫరెంట్ ఏమన్నా ఉందో చూసుకోవాలి. అందుకే ఉత్తి నీరు పోసి గోధుమలు వేయమన్నది నేను ఇంకో బాటిల్లా. వారం రోజులు అయ్యేదాకా అటక మీద ఉన్న డబ్బాలను కదిలియకుర్రి.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఈ టెస్ట్ చేసిన వారి పశువులన్నీ ప్రెగ్నెంట్ కావాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మీరు మన ఛానల్ గ్రోతింగ్ కావాలంటే ఫాలో చేసి లైక్ చేసి.